గౌరవ మంత్రివర్యులకు ధన్యవాదాలు చెబుతూ, ముఖ్యమంత్రి గారు మొన్న అడవి తల్లికి నిలయమైన నాగోబా అక్కడ అడవి బిడ్డలతో మాట్లాడుతున్నప్పుడు ఉప ముఖ్యమంత్రి గారి గురించి ఒక మాట అన్నారు. మన భట్టి గారు వట్టిగా రారు, గట్టిగా సాయం చేస్తారు అని. అలాంటి తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు bhatti vikramarka మల్లు గారి సందేశం.
రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, పద్మవిభూషణ్ అవార్డు గ్రహీతలు పెద్దలు శ్రీ గౌరవ వెంకయ్యనాయుడు గారికి, అట్లాగే మరో పద్మవిభూషణ్ అవార్డు గ్రహీతలు పెద్దలు శ్రీ చిరంజీవి గారికి, నాతోటి మంత్రివర్గ సహచర మిత్రులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అట్లాగే మరొక మంత్రివర్గ సహచరులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు శ్రీ వేం నరేందర్ రెడ్డి గారికి, పద్మశ్రీ అవార్డు గ్రహీతలు శ్రీ వేలు ఆనందాచారి గారికి, శ్రీ దాసరి కొండప్ప గారికి, శ్రీమతి ఉమామహేశ్వరి గారికి, శ్రీ గడ్డం సమ్మయ్య గారికి, శ్రీ సోమలాల్ గారికి, శ్రీ కూరేళ్ల విఠలాచార్య గారికి, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి మా చీఫ్ సెక్రటరీ శాంతికుమార్ గారికి, ఇతర ఉన్నతాధికారులకి, కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి ఇతర సహచర మిత్రులకి, పెద్దలందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు.
Padma award గ్రహీతలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అభినందనలు తెలియజేయటమే కాకుండా తెలుగువారికి ఇంతమందికి భారతదేశం గర్వించదగేటువంటి అవార్డులు పొందటం అనేది ఈ రాష్ట్రానికి గర్వకారణంగా రాష్ట్ర ప్రభుత్వం భావించి ఈరోజు వారిని గౌరవించుకునేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. పద్మశ్రీ అవార్డులు పొందినటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో గుర్తించబడినటువంటి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళని గుర్తించి గౌరవించి ఈ అవార్డులు ఇవ్వటం అనేదాన్ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి సంపూర్ణంగా అభినందించడమే కాకుండా ఆనందాన్ని కూడా వ్యక్తపరుస్తూ ఉన్నాం. వారందరి నైపుణ్యం, కళా నైపుణ్యం, ఒక్కొక్క రంగాల్లో వారికి ఉన్నటువంటి విశిష్టతని గుర్తించి ఈరోజు భారత ప్రభుత్వం వారందరినీ గౌరవించింది. వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనస్ఫూర్తిగా అభినందనలు, గౌరవపరమైనటువంటి సన్మాన కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకోవటమే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రధాన బాధ్యతగా భావించి మేము ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. సరే, పద్మవిభూషణ్కి సంబంధించి వేదిక మీద ఉన్నటువంటి ఇద్దరు పెద్దలు కూడా రెండు రంగాల్లో వారు పినకల్ అంటే ఉన్నత స్థాయికి బహుశా చేరినటువంటి గొప్పవాళ్ళు భారతదేశానికి సంబంధించినంతవరకు. వెంకయ్య నాయుడు గారు విద్యార్థి దశ నుంచే నాయకత్వ లక్షణాలను పుణికిపుచ్చుకొని ఉద్యమకారుడిగా నుంచి ఒక పరిణితి చెందినటువంటి రాజనీతిజ్ఞుడిగా ఈ దేశంలో ఎదిగినటువంటి ఒక గొప్ప రాజకీయ నాయకుడు ఆయన. వారి మాటలు వింటూ, వారి యాస ప్రాస వింటూ, ఓ ప్రతిపక్ష నాయకుడిగా సంఖ్యాబలం లేకపోయినప్పటికి కూడా శాసనసభలో ప్రజా సమస్యలపైన ఏ రకంగా మాట్లాడవచ్చో వెంకయ్య నాయుడు గారి ఉపన్యాసాలు వింటే చాలా స్పష్టంగా మనందరికీ అర్థమవుతుంది.
రాజకీయాల్లో ప్రతిపక్షంలో ఉన్నా ప్రభుత్వంలో ఉన్నా కానీ చెప్పాలనుకున్నటువంటి అంశాలని ముక్కుసూటిగా స్పష్టంగా, అంటే భాషలో ఎక్కడ కూడా తిట్ల పురాణానికి తావు లేకుండా వేలెత్తి చూపించినటువంటి నాయకుల్లో బాగా స్పష్టంగా కనపడే నాయకుడు మనకి వెంకయ్య నాయుడు గారు. వారు ఇక్కడ శాసనసభలో కానీ, లేకపోతే పార్లమెంట్లో రాజ్యసభలో కానీ, లేకపోతే సభా నిర్వహణలో కానీ, ఉపరాష్ట్రపతిగా రాజ్యసభని నడిపించేటువంటి కార్యక్రమంలో కానీ రాజకీయాలకు అతీతంగానే వారు నడిపినటువంటి హుందాతనం నిజంగా మనందరికీ మా అందరికీ ఆదర్శవంతంగా ఉంటుంది, ఉండాలని కూడా నేను బలంగా కోరుకునేటువంటి వ్యక్తిగా శ్రీ వెంకయ్య నాయుడు గారికి పద్మవిభూషణ్ రావటం అనేది మేమందరం చాలా సంతోషించినటువంటి విషయంగా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనం చేయదలుచుకున్నాం. అలాగే వెంకయ్య నాయుడు గారు మాట్లాడుతూ నేను రిటైర్డే కానీ టైర్డ్ కాలేదని చెప్పారు. I'm retired but not tired అన్నారు. అంటే నిజంగా వారి విజ్ఞానం, ముఖ్యంగా ప్రజాస్వామ్య దేశంలో రాజకీయ పార్టీలు ఏ రకంగా ఉండాలి అని చెప్పే దాంట్లో వారి నుంచి చాలా అంశాలు నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని భావిస్తూ ఉన్నాను నేను. అట్లాగే చిరంజీవి గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. సినిమా రంగంలో ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వారు ఇంత ఉన్నత స్థాయిని, ఒక మెగాస్టార్ స్థాయికి ఎదగటం అనేది స్వయం కృషితో ఎవరైనా సాధించాలి అనేటువంటి పట్టుదల ఉంటే నాలాగా సాధించవచ్చు అని చెప్పి వారు మనందరికీ ఇన్స్పిరేషన్ ఇచ్చినటువంటి ఒక గొప్ప కథానాయకుడు. సరే, చాలామంది కథానాయకుడిగా సినిమా రంగంలో ప్రవేశించి కథానాయకులుగా ఉంటారు. కానీ చిరంజీవి గారు కథానాయకుడిగానే కాదు, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, రకరకాలైనటువంటి క్యారెక్టర్ చేస్తూ అంతిమంగా కథానాయకుడిగా తిరుగులేని మెగాస్టార్గా ఈ దేశంలో ఎదిగినటువంటి ఏకైక హీరో ఎవరైనా ఉన్నారంటే అది చిరంజీవి గారు అనుకుంటున్నాను నేను. సమాజంలో ఉన్నటువంటి అనేక పాత్రలు స్వయం కృషి లాంటి సినిమాలో కానీ, ఊరికిచ్చినటువంటి మాటలో ఒక కథానాయకుడి పాత్ర కానీ, లేకపోతే రకరకాల అంటే సమాజాన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు నడిపించడానికి పనికొచ్చేటువంటి అనేక పాత్రలు పోషించి వారు గొప్ప స్థాయికి ఎదిగారు.
వారితో ఆనాటి ఉమ్మడి సభలో శాసనసభ్యుడిగా పనిచేసేటువంటి అవకాశం, అదృష్టం మా అందరికి కలగటం. నిజంగా చిరంజీవి గారు రెండు రాష్ట్ర తెలుగు ప్రజలందరికీ కూడా ఒక గొప్ప కథానాయకుడికి కాదు, ఒక విలువలతో కూడినటువంటి కథానాయకుడిగా నేను చూస్తూ ఉన్నాను. వారు కథానాయకులు సరే వారి వారి ప్రైవేట్ జీవితంతో ఆ ఫ్యాన్ ఫాలోయింగ్తో పోతూ ఉంటారు. కానీ చిరంజీవి గారు తను అదే కాదు, సమాజానికి కూడా ఏదో సేవ చేయాలనేటువంటి ఆలోచనతో, సేవాభావంతో బ్లడ్ బ్యాంక్ దగ్గర నుంచి మొదలు పెడితే అనేక గుప్తదానాలు కూడా చేస్తూ వారి సమాజానికి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మదర్ తెరీసా గురించి వారు చెప్పినటువంటి మాటలు కానీ, ఆ విగ్రహావిష్కరణ చేయాలని వారు చూపించినటువంటి పట్టుదల కానీ అవన్నీ చూస్తూ ఉంటే I have to give something to this society అని చెప్పి వారిలో ఆ కనపడేటువంటి తృష్ణ తప్పనిసరిగా ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలో ఉన్నటువంటి కథానాయకులందరూ కూడా వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోతే ఈ సమాజానికి చాలా మేలు జరుగుతుందని నేను భావిస్తూ ఉన్నాను. వారికి వచ్చినటువంటి పద్మ విభూషణ్, ఇంకా ఇటువంటి అవార్డులు ఎన్నో, దేశం గర్వించదగినటువంటి కథానాయకుడు ఆయన, వారికి ఇంకా ఎన్నో అవార్డులు ఇటువంటివి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అట్లాగే చిరంజీవి గారికి, అట్లాగే వెంకయ్యనాయుడు గారు ఇద్దరు కూడా వారిద్దరి జీవితాలు మనందరికీ రోల్ మోడల్స్. రెండు రెండు రంగాల్లో, అటు రాజకీయ రంగంలో, ఇటు సినీ రంగంలో, అన్ని రంగాల్లో కూడా వారిద్దరి జీవితాలు ఆదర్శం అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తూ, నేను మరొకసారి ఈ అవార్డు, padma award గ్రహీతలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ వారికి సన్మానం చేసేటువంటి ఈ కార్యక్రమంలో అవకాశం రావటం కూడా మా అదృష్టంగా నేను భావిస్తూ ముగిస్తూ ఉన్నాను. Thank you. నమస్కారం.
ధన్యవాదాలు సార్.